వైజ్ చూద్దాము.
యా, రీజన్ వైజ్ వద్దాము.
ఉత్తరాంధ్ర జిల్లాలతో స్టార్ట్ చేద్దాం. రీజియన్ వైజ్ ఓట్ షేర్ ఏ రకంగా ఉంది? 2014 అక్కడ డిస్ప్లే అవుతోంది. 19 గురించి మనం మెయిన్ గా మాట్లాడుకుందాం. 2019లో మొత్తం ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉన్న ఈ 34 నియోజకవర్గాల్లో కూడా 28 వైసీపీ వస్తే టీడీపీ 6 స్థానాల్లో మాత్రమే. అంటే టీడీపీ అప్పుడు విడివిడిగా పోటీ చేశారు కదా టీడీపీ జనసేన, సో 6 స్థానాల్లో టీడీపీ గెలిచింది. ఈ 12.8% ఆఫ్ ఓట్ షేర్ కూడా మనం జనసేన ఇంక్లూడెడ్గా చెప్పుకోవచ్చు.
ఇటు అదర్స్ అని చెప్పి మెన్షన్ చేసాం మనము, కానీ అదర్స్లో అదర్స్ ప్లస్ జనసేన కలిపి 12.8%.
ఎగ్జాక్ట్లీ
సో దాన్ని అలా పక్కన ఉంచితే 2019లో జనసేన స్పెసిఫిక్గా సెపరేట్గా చూస్తున్నాం కాబట్టి వైసీపీ అండ్ టీడీపీకి ఉన్న డిఫరెన్స్ గమనించవచ్చు మీరు. వైసీపీకి 47.1% ఉంటే టీడీపీకి 40.1%. సో చూడండి, ఉత్తరాంధ్ర జిల్లాల్లో వైసీపీ షేరు టీడీపీ కంటే 7% ఎక్కువ వచ్చింది. అదే ఉత్తరాంధ్ర జిల్లాల్లో 24లో డేటా ఎలా ఉందో చూడండి ఒకసారి.
2019
ఓట్ షేర్ 35.9% వైసీపీకి ఉంటే 56.7%, అంటే massive difference.
వైసీపీకి వస్తే
It's more than 20% difference కనిపించింది. That is the reason 2 సీట్లకి పరిమితం అయిపోతే వైసీపీ, టీడీపీ కూటమి 32 సీట్లకు వచ్చింది.
ఉభయ గోదావరి జిల్లాలను మీరు ఫోకస్ చేద్దాం.
ఓకే
రైట్, ఉభయ గోదావరి జిల్లాల్లో మొత్తం మనకి 34 నియోజకవర్గాలు ఉన్న విషయం మనకి తెలిసిందే. సో ఈ 34 నియోజకవర్గాల్లో 2019లో ఓట్ షేర్ ఏ రకంగా ఉంది, 24లో ఎలా ఉంది, ఒక చిన్న కంపారిజన్ డ్రా చేద్దాం.
ఓకే, 2019లో వైసీపీకి 44.6% వస్తే టీడీపీకి 35.9%. అఫ్ కోర్స్ అందులో ఇంకొక 5.56% జనసేనది అనుకోండి. సో ఆ డిఫరెన్స్ వల్ల ఉభయ గోదావరి జిల్లాల్లో ఏమైంది, 27 సీట్లు వైసీపీకి వస్తే టీడీపీకి కేవలం 6 సీట్లు మాత్రమే వచ్చాయి. అదర్స్కి ఒక సీట్ వెళ్ళింది, because others కూడా కాస్త డామినెంట్ చంక్ ఉన్నారు కాబట్టి.
కానీ ఒకసారి సర్చ్ చేసి 35.9% అక్కడికి వెళ్ళిపోయింది, కంప్లీట్గా రివర్స్ అయిపోయింది
సో అప్పుడు టీడీపీకి వచ్చిన what ever percentage ఈసారి వైసీపీకి ఒక్కదానికే వచ్చింది 35%.
వచ్చింది.
అదే 35% 6% వైసీపీకి వస్తే కూటమికి ఎంత వచ్చింది, 58.9%.
ఎస్
ఇమాజిన్, ఉభయ గోదావరి జిల్లాల్లో ఒక్క సీటు కూడా రాలేదు.
ఎగ్జాక్ట్. అండ్ ఉభయ గోదావరి జిల్లాలో సాధారణంగా ఇలాగ కంప్లీట్గా ఒక పార్టీ స్వీప్ చేయడం ఇదే. అంతకు ముందు ఒకటి అరా ఇచ్చారు జనం, వాళ్ళకి వీళ్ళకి ఛాన్సెస్ ఇచ్చారు.
ఉంటుంది.
కానీ ఈసారి అసలు కంప్లీట్గా
మొదటిసారి ఇంతలా స్వీప్ చేసేయడం, కేవలం 35.6% రావడం వల్ల ఇక్కడ 58.9 అంటే ఆల్మోస్ట్ 59. సో ఎంత డిఫరెన్స్ ఉందో ఒకసారి చూడొచ్చు. అంటే 22-23% డిఫరెన్స్ ఒక్క ఉభయ గోదావరి జిల్లాలు చూపించాయి. కారణం ఏంటంటే ఉభయ గోదావరి జిల్లాల్లో Pawan factor plus TDP factor blend అయిన ఇంపాక్ట్ ఇక్కడ సుస్పష్టంగా కనిపిస్తోంది. అందుకని ఒక్క సీటు కూడా ఇవ్వలేదు. 34కి 34 టీడీపీ ప్లస్ కూటమి.
ఉభయ గోదావరిలో సత్తా చాటే పార్టీయే అధికారంలోకి వస్తుంది అన్నది మరొకసారి ప్రూవ్ అయింది.
ఇంకొకసారి ప్రూవ్ అయింది.
ఎస్, మూవింగ్ ఆన్, ఉభయ గోదావరి జిల్లాల నుంచి మనం కృష్ణా, గుంటూరు రాజధాని జిల్లాల మీదకి వద్దాము. రాజధాని జిల్లాల్లో 2019లో 29 సీట్లు వైసీపీకి వస్తే 4 మాత్రం టీడీపీకి వచ్చాయి. 47.6 and 41.3% difference, అంటే ఆల్మోస్ట్ ఒక 6% ఆఫ్ డిఫరెన్స్ అప్పుడు ఓట్ షేర్లో కనిపించింది.
yeah
మూవింగ్ ఆన్, 2024కి వచ్చేసరికి కంప్లీట్గా ఒక్క స్థానంలో కూడా వైసీపీ గెలవలేకపోయింది. 33 స్థానాల్ని కంప్లీట్గా కూడా టీడీపీ కూటమి సొంతం చేసుకుంది.
యా, ఇక్కడ గమనించాల్సిన విషయం దీప్తి, ఇప్పుడు 19లో 41.3 ఓన్లీ టీడీపీకి వచ్చింది.
అండ్ ఓట్ షేర్ డిఫరెన్స్, అవును,
సరే, ఇక్కడ 11.1% అదర్స్కి ఉంది కదా, ఆ 11లో ఒక 6% జనసేన ఉంది.
దానిలో జనసేన ఉంది
ఆ 6% యాడ్ చేద్దాం పోనీ టీడీపీకి, అంటే 46, 46, 47 అవుతుంది.
46, ఆల్మోస్ట్ నియర్, జస్ట్ ఒక 1-1.5% మాత్రమే డిఫరెన్స్ ఉంది.
పోనీ అదే జరిగితే ఆ 47% ఇప్పుడు రావాలి ఇక్కడ కూటమికి కదా.
అండ్ ఇక్కడ బట్ సి
పోనీ బీజేపీ యాడ్ అయింది, బీజేపీ అంతా 0.5% ఉంది, పోనీ 48 వేసుకుందాం, కానీ ఎంత వచ్చింది? 58 వచ్చింది.
58% అండ్ ఒక 20% డిఫరెన్స్.
అంటే ఈ బ్లెండ్ వల్ల అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ బ్లెండ్ వల్ల కేవలం కమ్మ కాపు మాత్రమే కలిసి రాలేదు. కమ్మ, కాపు, రాజులు, వైశ్యాస్, బ్రాహ్మణ్స్ ఇలా చాలా వర్గాల్లో మెజారిటీ ఇక్కడికి వచ్చినట్టుగా మనం దీన్ని స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. సో అందుకని 58% ఎక్కడ, 38% ఎక్కడ, 20% డిఫరెన్స్ ఉంది.
ఎస్,
సో 0 అయిపోయింది 2024కి అండ్ 33 వచ్చాయి టీడీపీకి. శాసన రాజధానిలో కూడా అమరావతిలో సైతం మాకు ఇది మెయిన్ రాజధాని కావాలి, ఇక్కడ శాసన కాదు, అక్కడ వద్దని వాళ్ళు చేశారు, ఇక్కడ కావాలని వీళ్ళు 0 చేశారు.
కావాలి అని చెప్పి అక్కడ అది వద్దన్నారు, ఇక్కడ ఇది కావాలన్నారు.
So that is the reason ఇక్కడ 33 వచ్చింది, అక్కడ 0 వచ్చాయి.
Exactly. సో రాజధాని జిల్లాల తర్వాత మనం ప్రకాశం అండ్ నెల్లూరు జిల్లాల మీద ఫోకస్ చేద్దాము. అక్కడ ఒక్కసారి మొత్తం 22 స్థానాలుంటే ప్రకాశం అండ్ నెల్లూరులో ఓట్ షేర్ చూడండి. 2019లో 18 మాత్రం వైసీపీకి వచ్చాయి, 4 టీడీపీకి వచ్చింది, 53% అప్పుడు. ఇక్కడ మంచి డిఫరెన్స్ కనిపిస్తుంది 2019లో 53.
ఇది గ్రేటర్ రాయలసీమలో జిల్లాలు, గ్రేటర్ రాయలసీమకి వెళ్ళడానికి ముందు జిల్లాలు, రాయలసీమ ఎఫెక్ట్ ఈవెన్ ఈ రెండు జిల్లాల మీద కూడా ఉన్నాయి కాబట్టి హాఫ్ ఆఫ్ the percentage కంటే ఎక్కువ.
అవును
ఎందుకంటే జగన్ పదే పదే ఎందుకు సగం కంటే ఎక్కువ ఉన్నప్పుడు మేము ఎందుకు గెలవకూడదు అన్ని అని చెప్పిన కారణం ఇదే. 53% వస్తే ఇంకా అసలు వేరే గేమే ఉండదు కదా. సో 53 ఎక్కడ, 40.5% ఎక్కడ. అందుకని ఆ రోజు 18 ఈ ప్రకాశం నెల్లూరులో వస్తే కేవలం 4 సీట్లు మాత్రమే టీడీపీకి వచ్చాయి.
అవును, అండ్
ఆ రోజు అక్కడ జనసేన కూడా పెద్దగా రాయలసీమ జిల్లాలో ఎఫెక్ట్ ఉండదు కాబట్టి 6.5%, ఈ 6.5%లో జనసేనకి హార్డ్లీ 1 or 2% ఉంటుంది, మిగిలిన అదర్సే అక్కడ ఎక్కువ ఉంటారు.
పరిమితమైంది. అవును,
వేరాస్ 24కి వచ్చేసరికి టీడీపీ ప్లస్ అదర్స్లో 53% వచ్చింది.
53.1% టీడీపీ కూటమికి వస్తే 2 స్థానాలకు పరిమితమైన వైసీపీకి 41.9%.
సరే 42 అనుకుందాం, అంటే 53 నుంచి 42కి పడిపోయింది, 11% కోల్పోయింది ఇక్కడ.
అదంతా కూడా ట్రాన్స్ఫర్ అయిపోయింది క్లియర్లీ.
ఆ 11% ఇటు ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఈ అదర్స్లో 5%, అప్పుడు 6.5, ఇక్కడ 5, ఈ రెండు సిమిలర్గానే ఉన్నాయి.
ఆ 1 పాయింట్
ఎందుకంటే ఆ రోజు జనసేనకు అక్కడ 1.5 పడి ఉండొచ్చు, అది కూడా ఇందులో కలిసింది.
కలిసింది.
సో ఈ 53కి 42కి ఎలా అయితే 11% డిఫరెన్స్ ఉండి సీట్లలో 18, 4 వచ్చాయో, అక్కడ కూడా 53కి 40కి 11% డిఫరెన్స్ ఉండి అక్కడ కూడా 18-4 వచ్చాయి.
అవును. సో ప్రకాశం, నెల్లూరు జిల్లాలు చూసాం. ఇక రాయలసీమ జిల్లాల మీద ఫోకస్ చేద్దాం. రాయలసీమ జిల్లాల్లో మొత్తం 52 నియోజకవర్గాలు ఉన్న విషయం మనకు తెలుసు. ఆ 52 ఎలా షేర్ అయ్యాయి, ఓట్ షేర్ ఎలా ఉంది ఒకసారి మనం చూస్తున్నాం.
2019లో don't ask me, రాయలసీమలో అవుట్ ఆఫ్ 50 to 49 ఇంకేం లేదు, లిటరల్లీ 100% స్ట్రైక్ రేట్ ఉన్నట్టే. 54% ఓట్ షేర్ కూడా అండ్ 38% ఆ రోజు టీడీపీకి వచ్చింది. 8% అదర్స్ ఉంది, అందులో ఒక 1-2% రాయలసీమ కాబట్టి బాగా తక్కువ ఉంటుంది జనసేన ఇంపాక్ట్.
జనసేనకి
సో ఒక 6% అదర్స్కే ఉంది, ఒక 2% అనుకుందాం వీళ్ళకి కలిసింది అదర్స్లో. కానీ సీట్స్ ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. 49 సీట్స్ వైసీపీకి వస్తే కేవలం మూడే మూడు స్థానాలు ఆ రోజు రాయలసీమలో టీడీపీకి వచ్చాయి. ఆ మూడు స్థానాలు కూడా తెలుసు కదా, ఒకటి కుప్పం, రెండోదేమో హిందూపూర్, మూడోది ఉరవకొండ పయ్యావుల కేశవ్.
కుప్పము, హిందూపూర్, ఉరవకొండ. యా, అవును
వీళ్ళ ముగ్గురు మాత్రమే. అది కూడా ఇప్పుడు వైసీపీ ఎలా అయితే స్లైట్ మార్జిన్స్తో గెలిచిందో, ఆఫ్కోర్స్ చంద్రబాబు 36,000తో గెలిచారు, మిగిలిన వాళ్ళిద్దరు కూడా తక్కువ మార్జిన్తో గెలిచారు.
అవును
సో రాయలసీమలో అంత డామినెన్స్ ఉంది ఆ రోజు వైసీపీకి. ఆ డామినెన్స్ అంతా ఏమైపోయింది 2024 వచ్చేసరికి? అది కూడా 5 ఏళ్ళు అధికారంలో ఉండగా, అధికారంలో లేనప్పుడు వచ్చిన పర్సంటేజ్ ఇది, అధికారంలో ఉండగా ఇంకెంత పెరగాలి అది.
అవును.
కానీ ఏం జరిగింది 2024కి వచ్చేసరికి గేమ్ మొత్తం చేంజ్ అయిపోయింది.
51.2% of vote share TDP కూటమి సంపాదించుకుంది 45 స్థానాలతో, అండ్ 7 స్థానాల్లో వైసీపీ గెలిచింది. సో వైసీపీకి పట్టు అనుకున్న రాయలసీమలోనే కొద్దో గొప్ప వైసీపీ పర్ఫామ్ చేసింది అని మనం చెప్పుకోవచ్చు.
11లో 7 అక్కడే వచ్చాయి.
అదే
కానీ ఓట్ షేర్ చూడు దీప్తి, 54 నుంచి 43కి పడిపోయింది రాయలసీమలో. అది కూడా ఏంటి వాళ్ళ స్ట్రాంగ్ హోల్డ్లో, which means ఇది ప్రభుత్వ వ్యతిరేక ఓటు. అంటే టీడీపీ కూటమికి అనుకూలంగా వచ్చిన ఓటు అని చూడడం కాదు, అక్కడ ఎవరున్నా సరే వ్యతిరేకంగా ఓటు వేసేసారని చెప్పడానికి రాయలసీమ డేటా మనకు స్పష్టంగా.
ఎగ్జాక్ట్లీ. సో జనం మైండ్లో ఫిక్స్ అయిపోయారు చాలా క్లియర్గా, ఏం చేయాలి ఎన్నికల్లో ఓటు వేసే విషయంలో తమ ఓటు హక్కు వినియోగించుకుని ఎలాంటి మ్యాండేట్ ఇవ్వాలి అనేది ఒక క్లారిటీతో ఉన్నారు. అదే అక్కడ వాళ్ళు ఎగ్జిక్యూట్ చేశారు. రిజల్ట్స్ అలాగే మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. So
and ఈ data Deepti, election commission data, మనమేం సొంతంగా చేసింది కాదు. ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లోకి వెళ్తే మీకు ఈ బ్రేకప్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి, బోల్డ్ అంత అనాలిసిస్ ఉంది. సో మనకెంత అవసరమో అంత తీసుకుని మాత్రమే మీకు చెప్పే ప్రయత్నం చేశాం.
exactly. So this is TV9's poll analysis. 2024 AP assembly ఎన్నికల్లో ప్రాంతాల వారీగా, కులాల వారీగా ఏ రకమైన ఓట్ షేర్ ఒకవైపు వైసీపీ, ఇంకొక వైపు కూటమి సాధించింది అన్న దానికి సంబంధించి పోల్ అనాలిసిస్.